హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయిందనమాట. నిన్న మొత్తం కూడా తిరిగి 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 నైట్ పడుకునేసరికి పన్నెండు అయిందండి. వాళ్ళందరూ కొంచెం పెందలాడి పడుకున్నా, నాకు ఎడిటింగ్ వర్క్ ఉండి పన్నెండు పన్నెండున్నర అయింది. కానీ అదేంటో తెలియదండి, సమ్మర్లో ఒక గోల్ లెక్క అయితే పెట్టుకున్నాను, అది మాత్రం వాస్తవమే. ఎన్నింటికి పడుకున్నా ఐదింటికి అయితే లేవాలి, అవసరమైతే మధ్యాహ్నం పడుకోవాలి అన్నట్టు ఒక గోల్ అయితే పెట్టుకున్నాను. అట్లే ఈరోజు కూడా ఐదింటికల్లా మేలుకోవచ్చింది. కానీ నేను అనుకున్నాను నిన్న తిరిగిన మీద సుడిపడిపోయింది కదా ప్రాణం, సో కొంచెం నిద్రపోతాను అనుకున్నాను. కానీ బట్ ఆ ఐదింటికే మేలుకొచ్చింది. దానికి తోడు అలారాలు రెండు సెల్లుల్లో పెట్టుంటాయి కాబట్టి అవి కూడా లేచిన దాకా ఒప్పుకోవు అన్నట్లుగా మోగుతున్నాయి. ఇక నాకు నిద్ర కూడా పట్టలేదండి. ఇక లేచి చక్కగా బ్రష్ చేసి కొంచెం ఇల్లు చిమ్మేసి నార్మల్గా ఇక్కడ మిల్క్ అయితే కాగబెడుతున్నాను టీ పెట్టడానికి. మీకు డౌట్ రావచ్చు మంజు కనిపించట్లేదని. మంజు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు తిరునాళ్ళు వెళ్ళిందనమాట. ఆ ఊర్లో అంకమ్మ తల్లి తిరునాళ్ళు జరుగుతాయండి, తను అక్కడికి వెళ్ళింది. ఇక నీ మేమేంటంటే ఖమ్మం బయలుదేరి వచ్చే రోజు తను మర్లపాడు వచ్చింది, మాతో పాటు రావచ్చు. కానీ తను వచ్చింది అనుకోండి మళ్ళీ పిల్లల్ని తీసుకురావడం ఎంత కష్టం అవుతుంది చెప్పండి. మా వర్క్ మేము చేసుకొని రావచ్చులే అనేసి ఇక మేము వచ్చేసాము. అది కూడా వన్ టూ డేసే కదా అనేసి. ఇక ఇక్కడ వచ్చిన తర్వాత మా వర్క్ కంప్లీట్ అయిపోయింది కదా, ఇక ఈ రోజు బయలుదేరాలి. కానీ కొన్ని ప్లానింగ్స్ అయితే చేసుకున్నాం. పెద్ద ప్లానింగ్స్ ఏం లేవని, ఈ ఎండలకి పెద్ద పెద్ద ప్లానింగ్స్ చేసే అంత సీన్ లేదు. అది కాక కొంచెం మేము ఎటైనా వెళ్ళాలన్నా కొద్దిగా అందరం ఉంటే బాగుంటుంది, కానీ మనం ఏదో తిరిగి వద్దామని వచ్చింది కాదు కదా, వర్క్ మీద వచ్చాం. అది కంప్లీట్ చేసి జస్ట్ కొన్ని థింగ్స్ అయితే తీసుకొని వెళ్దామని అయితే అనుకున్నాం అనమాట. ఇక సంయుక్తనేమో మేము ఛాయలు తాగిన తర్వాత తను కూడా ఇక బొమ్మలు వేసుకోవటం స్టార్ట్ చేసింది కాగితాల మీద. అఖిల్నేమో వాళ్ళ డాడీ రుద్దుతా ఉన్నారు, ఏ స్కూల్ అయితే చేస్తావా అది ఇది అనేసి. నేను ఒక్కటి మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను, ప్లీజ్ అబ్బా, మీ పిల్లలు ఎవరైనా ఖమ్మంలో చదువుకుంటుంటే, ఖమ్మంలో ఉన్న వాళ్ళైనా సరే ఖమ్మం చుట్టుపక్కల వాళ్ళైనా సరే, మీ పిల్లలు ఖమ్మంలో ఏ స్కూల్లో చదువుతున్నారు, స్టడీ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకటి చెప్తున్నాను, మీ పిల్లలు ఫస్ట్ క్లాస్ వస్తున్నారు అనుకోండి, అది స్కూల్ ఒక్క గొప్పతనం కాదు, మీ పిల్లల గొప్పతనం కూడా. కాబట్టి అలా కాకుండా ఎవరైనా కొంచెం డల్లర్స్, వాళ్ళకి తెలుగు తప్ప ఇంగ్లీష్ రాదు, కొంచెం ఇంగ్లీషే వచ్చు తెలుగు రాదు అనుకున్న వాళ్ళు వెళ్ళి ఒక స్కూల్లో క్లిక్ అయి ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అబ్బా నాకైతే షేర్ చేయండి, ఏ స్కూల్ బాగుంటుంది ఏంటని. మేము ఇంకా అఖిల్ స్కూల్ విషయంలో కన్ఫ్యూజ్గానే ఉన్నాము. వెళ్ళి చూసి వచ్చాము టూ స్కూల్స్ కూడా ఓకే, బట్ ఎందుకో తెలియదు నాకు ఫీజు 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 అని అక్కడే కొట్టేస్తుంది అనమాట. సో పర్లేదు, ఎంతైనా కష్టపడాలి వాళ్ళ కోసమే, ఇంకొంచెం కష్టపడి అప్పు తెచ్చని చదివించుకొని వాడిని ఒక ఇదిలో పెట్టాలి, పిల్లలు ఇద్దరిని మంచిగా చదివి ఆ ఫీల్ ఉంది. కానీ ఏమో మనం ఇంత పెట్టి జాయిన్ చేసి ఆ స్కూల్ బెటర్ స్కూల్ కాకపోతే ఏంటి పరిస్థితి అన్న భయం కూడా ఉంది. చాలామంది చాలా సజెషన్స్ నా చుట్టూ ఇస్తున్నారు, అలా కాదు మీ పిల్లలు కానీ మీ ఫ్యామిలీలో ఎవరైనా డల్లర్స్ ఉండి కొంచెం డెవలప్ అయ్యారు, అక్కడికి వెళ్ళాక ఇంగ్లీష్ స్కిల్స్ పెరిగాయి అలా ఇలా అనుకున్న స్కూల్ ఏదైనా ఉంటే మీకు తెలిసిన స్కూల్స్ ఎక్కువ మంది పిల్లలు ఇక్కడే జాయిన్ అయ్యి చదివారు అనుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ కామెంట్ చేసేయండి నా కోసం అయితే మీ అందరూ కూడా. ఇక ఇక్కడ వచ్చేసి టిఫిన్ అయితే తీసుకొచ్చాడు అనమాట అఖిల్ సంయుక్త ఇద్దరు వెళ్ళి. నేనేదో ఇడ్లీలో చపాతీలో తెచ్చుకోండిరా అంటే వాళ్ళేం బోండా తెచ్చారు. శ్రీనుకు ఒక మూడు, మా వారికి ఒక మూడు, సంయుక్త అఖిలేష్కి మూడు మూడు అలా పెట్టి ఇచ్చేసాను. శ్రీను అయితే వద్దన్నాడు, బోండా కదా మళ్ళీ గ్యాస్ ఫామ్ అయిద్దేమో వద్దు మార్నింగ్ నాకు అనేసి అన్నాడు. ఇక మా వారికి ఒక త్రీ పెట్టి పిల్లలు ఇద్దరికి చెరు నాలుగు పెట్టి నేనైతే ఒక టేస్ట్ చేద్దామని చేశాను. నిజం చెప్తున్నాను, ఆయిల్లో ముంచిన ఇది లెక్క ఉంది తప్ప టేస్ట్ ఏం అనిపించలేదు, నాకైతే నచ్చలేదబ్బా. ఇక చట్నీ ఉంది కాబట్టి ఆ పీస్ అయినా కంప్లీట్ చేశాను. లోపల వైట్దంతా తీసేసి పై పైన తినేసాను అనమాట నేనైతే. అదేదో అంటారు కదా డాక్టర్ గారు నన్ను బయట ఫుడ్ తినొద్దన్నారంటే లోపల వరకు తిన్నట్టు, నేనేమో లోపల ఫుడ్ తినకుండా బయట ఫుడ్ తిన్నాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి బట్టలు కూడా నిన్న వేసుకొని వచ్చినాయి. అవి చెమటలకి ఏంటంటే అండి వాసన వచ్చేస్తున్నాయి అనమాట. మళ్ళీ దానికి తోడు ఆయిల్ హెయిర్ కదా, అదంతా కూడా సంయుక్తది డ్రెస్కి పట్టేసి ఒక మకిల్లాగా అయితే తయారైంది ఈ చెమటలకి. అందుకని మొత్తం వాషింగ్ మిషన్లో అయితే పెట్టేశానండి. ఇక వీటన్నిటిని శుభ్రం అయిన తర్వాత ఇక భోజనం వండేసి నేను కూడా ఫ్రెష్ అయ్యి పిల్లల్ని కూడా రెడీ అవ్వమని ఇక మేమైతే డీమార్ట్కి వెళ్తున్నాం అనమాట. డీమార్ట్లో కొంచెం పిల్లలకి కావాల్సిన థింగ్స్ అండ్ తర్వాత మనం కుకింగ్ కావాల్సిన కొన్ని ఐటమ్స్ తీసుకుందామని అయితే అనుకున్నాను, అందుకోసం అనేసి. ఇక మేమిద్దరం వెళ్దాం అనుకుంటే పిల్లలు ఇద్దరు ఏడ్ చేశారు. ఇక అందుకని మా శ్రీనుని కొంచెం మా వారు బతిలాడేసి ఇక తనని దింపమని అయితే చెప్పామన్నమాట. ఇక డీమార్ట్కి అయితే వచ్చేసామండి. నాకు అర్థం కాదు ఖమ్మంలో ఒక డీమార్టే ఉందా, రెండు మూడు ఉన్నాయా? హైదరాబాద్లో అయితే అలాగే ఉంటాయి అనుకుంటా కదా. సో అందుకని ఆ డౌట్ అయితే నాకు వచ్చింది. ఇక్కడ వచ్చేసి పిల్లలకి కావాల్సిన స్నాక్సే మెయిన్గా మేము చూస్తున్నాము. వాళ్ళ తినేవి కొంచెం ఎక్స్పైరీ డేట్లు, టేస్ట్ అండ్ ఆఫర్స్ ఏమున్నాయో చూసుకుంటూ తీసుకెళ్తున్నాం. మా వారు ఒకటే చెప్పారు, రాత్రా నిన్న మొత్తం తిరిగి సుడిపడిపోయాను అమ్మాయి, నన్ను అస్సలుగా ఇబ్బంది పెట్టొద్దు, నీకు ఇష్టం వచ్చినవి తీసుకో కానీ బడ్జెట్లో తీసుకో అనేసి. ఇక నేను అప్పుడు ఆఫర్స్ అన్నవి ఖచ్చితంగా చూసుకునే తీసుకుంటా కదా. నాకు డీమార్ట్ వస్తే ఎందుకో నచ్చిందండి. అంతకుముందు అంతే నేను గ్రీన్ టీ తాగేదాన్ని కదా ఖమ్మంలో కాకుండా సారీ హైదరాబాద్లో గ్రీన్ టీ ప్యాకెట్స్ తీసుకుంటే వన్ సెవెంటీ రూపీస్ది వన్ టెన్కే వచ్చింది. అదే అయిపోయిందని మళ్ళీ నేను సత్తుపల్లి తీసుకుంటే వన్ సెవెంటీ పడింది. అబ్బా అరవై రూపాయలు దండగ ఖర్చు పెట్టాను, అదే మొన్న వచ్చేటప్పుడు డీమార్ట్లో నాలుగు తెచ్చుకుంటే పోయేదిగా అనిపించింది. అట్లా నాకు డీమార్ట్ అలవాటు అయిపోయింది హైదరాబాద్ పిల్లల్ని తీసుకొని ఒకసారి వెళ్ళినప్పుడు. సో అందుకోసమే ఇక్కడ ఖమ్మంలో కూడా డీమార్ట్కి వచ్చేసామన్నమాట ఉంది అని తెలియగానే. ఆఫర్స్ అంటే ఇక నేను ఇప్పుడు గ్రీన్ టీ అవేం వాడట్లేదు కాబట్టి అవేం తీసుకోలేదు, కానీ మిగిలిన ఫుడ్ ఐటమ్స్ వాటి మీద అయితే ఆఫర్స్ ఏమైనా ఉన్నాయని చెక్ చేసుకుంటున్నాను. చాలా రష్గా ఉంది, ఎండాకాలం కాబట్టి ఎక్కడైనా చూడండి ట్రాలీలో అసలు సెట్లకు సెట్లు డ్రింక్ బాటిళ్ళు అవి తప్ప ఏం కనిపించట్లేదు. స్నాక్స్ డ్రింక్స్, ఇంట్లో గ్రాసరీస్ తక్కువ, స్నాక్స్ డ్రింక్సే ఎక్కువ తీసుకుంటున్నారనమాట.
ఇక ఇక్కడికి వచ్చాక చాక్లెట్ అంటున్నాడు. వాళ్ళ డాడీని వదిలేశాడు అఖిల్, ఎందుకంటే ఆయన ఏమి ఇప్పించలేదని. మమ్మీ ఇది తీసుకుందాం ఇది తీసుకుందాం ఒక్కటే చెప్తున్నా, నాన్న నీకు అవసరం అన్నది తీసుకో, పది రకాలు అవసరం లేదు మనకి అంటే, ఆ వీడియోకి యూజ్ చేసుకుంటావేమో అని, నా వీడియో నేను చూసుకుంటా, నేను నువ్వు చూసుకొని చెప్పరా అంటే అప్పుడు కొంచెం చెక్ చేసి కొద్దిగా లో బడ్జెట్లోకి తీసుకొని వచ్చాను అనమాట. పిల్లలు కామన్ అండి, ఒక ఇంట్లో ఒకళ్ళు ఉంటే అర్థం చేసుకుంటారు, ఒకళ్ళు ఉంటే కొంచెం తెలియకుండా ఉంటుంది. కానీ మనమే అర్థమయ్యేలాగా చెప్పుకోవాలి కదా అట్ట అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఈ రాగి పాత్రల టైపు ఇత్తటివా ఇత్తటివి అయితే ఒక ప్లేటు ఒక గిన్నె లాంటిది అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ మూడు స్టేర్స్ ఉన్నాయి. ఒక స్టేర్లో వచ్చేసి గ్రాసెస్ సారీ గ్రాసరీస్, రెండో స్టేర్లో వచ్చేసి మనకి ఏమంటారు గిన్నెలు అలాంటి, మూడో స్టేర్లో వచ్చేసి బట్టలు అనమాట. సో ఇలా అయితే ఉన్నాయి. నేను ఇక్కడ అవి ఇవి చెక్ చేసుకుంటూ కాస్ట్లు చూసుకుంటూ అయితే తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఈ ప్లేట్ చూశాను, ఇదేదో బాగుంది అనిపించి తర్వాత తీరా చూస్తే ఇది జస్ట్ మనం ఏమంటారు వాటర్ తాగే అదే టీ తాగే సాసర్లు అవి పెట్టుకునే ప్లేట్ లాగా అనిపించి పక్కన పెట్టేశాను. మేము కూడా డిమార్ట్ నుంచి వచ్చేటప్పుడు అయితే డ్రింక్ తెచ్చుకున్నాం. అది కూడా మజా కాదు వేరేదేదో, జస్ట్ ఫిఫ్టీ రూపీస్కి టూ లీటర్స్ బాటిల్ వచ్చింది. అది టేస్ట్ కొంచెం పలచన ఉండేది కానీ టేస్ట్ బాగానే ఉంటుంది అని అయితే చెప్పారు. తెచ్చుకున్నాక ఐస్ క్యూబ్స్ ఉన్నాయన్నమాట, అవి వేసుకొని ఐదుగురు డ్రింకులు ఇలా గ్లాసెస్లో పోసుకొని తాగేసాము. మిగిలిన డ్రింక్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ ఐస్ క్యూబ్స్ పిల్లలు వచ్చేసరికి ఉండాలని వాటిలో వాటర్ ఫిల్ చేసి పైన అయితే పెట్టేశాను అనమాట. ఇక సంయుక్త, నేను, మా వారు, అఖిలు మొత్తం బస్ ఎక్కేసామండి. బస్ ఎక్కిన తర్వాత నిజం చెప్తున్నా ఎట్ట నిద్రపోయానో నాకే తెలియదు, అంత సేటు నీరసం వచ్చేసింది అనమాట. మస్తు పడుకున్నామండి మేమైతే. అసలుగా సంయుక్తకి నాకు స్పృహ కూడా లేదు. మళ్ళీ నాకు తెలిసి సత్తుపల్లి ఇంకా ఒక గ పావు గంటలో రీచ్ అవుతామనంగే మేలుకు వచ్చింది. చూడండి నా ఫేస్ ఎలా ఉందో, అసలు కా ఒక మాదిరిగా లేదనమాట. నిద్రపోయి పోయి సంయుక్త నేను. ఇంకా అదృష్టం ఏంటంటే మాకు సీట్లు దొరికాయి, లేకపోతే కొంతమంది పాపం ఖమ్మం నుంచి నుంచొని వచ్చేటోళ్ళు కూడా ఉన్నారు. ఇంకా మా వారికి అఖిలేష్కి కొంచెం వేరు వేరుగా దొరికాయి, మా ఇద్దరికి ఒక సీట్ అయితే దొరికింది. అది కూడా సంయుక్త ముందెక్కేసి ఇది ఆపిందనమాట. అఖిల్ ఏమో ఎన్సీసీ వాళ్ళు ఎక్కుతున్నారనేసి వాడు అనుకున్నాడు. వాళ్ళు ఎక్కిన తర్వాత మొత్తం బస్సు ఫుల్ అయిపోయింది, మాకేమో ప్లేసెస్ లేవు. బట్ పర్లేదులే అనేసి వేరు వేరు షాట్లు ఉంటే వాళ్ళిద్దరు అయితే కూర్చున్నారు. ఇదిగోండి సత్తుపల్లి అయితే వచ్చేసాము. లైటింగ్ అదంతా జిగేలు జిగేలుగా ఒక ఫంక్షన్కి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇక ఇక్కడికి వచ్చాక బస్ కొంచెం టైం పట్టిద్దంటే నేనైతే కూర్చొని వీడియో. ఇక ఇక్కడ కూడా మా వారైతే అడుగుతున్నారు అఖిలేష్ ఏ స్కూల్లో జాయిన్ అవుతావని. అబ్బా ఇంటికి వెళ్ళిన దాకా ఆగరా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేశారు. ఇక వాడి మూడంతా ఇది చేయటానికి ప్రశాంతంగా వెళ్ళాక మాట్లాడుకుందాంలే అనేసి చెప్పాను అనమాట. ఇక ఈ కూలర్ ఇదంతా బిగించడంలో బిజీగా ఉన్నారు. ఏం ఎండలండి బాబు, అసలు ఎండల పేరు ఎత్తితేనే భయం వేసే అంత ఎండలు వస్తున్నాయి తెలుసా. ఎంత సేటంటే మార్నింగు ఒకవేళ నేను వాయిస్ ఇవ్వాలని ఇంటి ముందు రేకుల గది ఉందిగా కూర్చుంటే ఇక స్నానం చేసినట్టే తడిచిపోతున్నాను. మళ్ళీ చెమట వాసన నాది నాకే ఎంత దారుణంగా వస్తుందో తెలుసా. అసలు అందరి ఇళ్ళల్లో పరిస్థితి ఇంతేనా చెమటలు? మాకు విలేజ్లో ఉన్న మాకే ఇన్ని చెట్లు ఉంటాయి, ఇంత ఇది ఉన్న మాకే ఇలా ఉంటే సిటీలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటండి బాబు. నాకైతే అదే అనిపిస్తుంది. ఏసీలు వేసుకోవచ్చు కరెక్టే, కానీ ఇప్పుడు మనకు ఒక ఆఫర్ అంటూ ఇచ్చారు కదా గవర్నమెంట్ వాళ్ళు. మరి ఏసీలు వేసుకుంటే బిల్లులు పెరిగిపోతాయి, కూలర్లు వేసుకున్నా బిల్లులు పెరిగిపోతాయి. ఏసీలు తెచ్చుకునేంత కెపాసిటీ లేదని కూలర్ కష్టపడి ఒక ఐదు వేలు పెట్టి తెచ్చుకున్న వాటికి బిల్లులు పెరిగిపోతాయి కదండి. నిజం చెప్తున్నాను, ఆ సిచ్యువేషన్స్ అన్నీ ఎదుర్కోలేక ఫ్యాన్ మీద ఫిక్స్ అయిపోయి ఉన్నామన్నమాట మేమైతే. ఇక ఇదైతే మామయ్య గారు వాళ్ళ ఇంట్లో అయితే బిగించడానికి మొత్తం చెక్ చేసుకుంటున్నారు, ఎలా ఉంది, వర్క్ అవుతుందా లేదా అనేసి ముందు చూసుకొని తర్వాత బిగిస్తే అయిపోతుంది కదా. మళ్ళీ దీన్ని సెట్ చేసిన తర్వాత వర్క్ అవ్వకపోతే ఇబ్బంది అవుతుంది అనేసి అయితే ప్లాన్ చేస్తున్నారనమాట. ఇది కిటికీ దగ్గర ఉంటే కొంచెం గాలి ఎక్కువ వస్తుంది అనేసి కిటికీ కాడ సెట్టింగ్ అన్నది ప్లాన్ చేసుకుంటున్నారండి. ఇక మేమైతే సత్తుపల్లి కూడా బస్సు వచ్చేసింది అనమాట. బస్సు అయితే ఎక్కి కూర్చున్నాము. తర్వాత మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు అయితే మీట్ అయ్యారు. నాకు ప్రతి చోట వెళ్ళినప్పుడు ఒక్కళ్ళైనా కలుస్తున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన జ్యువెలరీ షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అలాగే. సో ఆ హ్యాపీనెస్ని షేర్ చేసుకోవటం కూడా ఎలాగో అన్నది తెలియట్లేదు. ఇంకా అలా నార్మల్గా మాట్లాడే వాళ్ళని పక్కన ఉంచితే కొంచెం, ఇక వాళ్ళైతే నన్ను కలిసినందుకు వాళ్ళ కళ్ళల్లో కొన్నిసార్లు కొంతమందిని చూసినప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో తెలుసండి, మాటల్లో చెప్పలేను. అలా నాకు బాగా టచ్ అయిన పర్సన్స్ వేంసూర్లో ఒక సిస్టర్ కనిపించారు తను. అండ్ తర్వాత వచ్చేసి అనంతపురంలో మా చెల్లి మ్యారేజ్ అప్పుడు ఒక సిస్టర్ కనిపించారు తను. అసలు నిజంగా నన్ను రిసీవ్ చేసుకున్నది కానీ ఏదైనా సరే వాళ్ళైతే ఇక ఏం లేదు, వాళ్ళ సొంత ఫ్యామిలీ మెంబరు ఎన్నో ఏళ్ల తర్వాత కలిస్తే ఎంత ఫీలింగ్ ఇస్తారో అలా అనుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక మార్లపాడు వచ్చిన తర్వాత మామయ్య గారిని అయితే రమని మా వారు కాల్ చేశారు. సంయుక్త నేనైతే బండి ఎక్కి వెళ్తున్నాం, లగేజ్ అంతా మాకే ఇచ్చేసారండి. అందుకని కాలు అటు ఇటు వేసుకొని అయితే నేను కూర్చున్నాను అనమాట. ఎందుకంటే కాళ్ళ మీద పెట్టుకోవాలి కదా. ఇంటికి వచ్చాక డీమార్ట్లో పిల్లలకి తీసుకొచ్చినవన్నీ కూడా మీకు చూపిద్దాం అనేసి చూపిస్తున్నాను. ఇవి వచ్చి నాలుగు రకాలు మ్యాంగో జెల్లీస్ అండ్ తర్వాత చింతపండు జెల్లీస్, ఒక చాక్లెట్ చేసేది కూడా తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఏమంటారు పీనట్స్ చెక్కీస్ లెక్క ఉన్నాయి. ఒక్కొక్కటి ఐదు రూపాయలు పది రూపాయలు ఉంది, అదొక సెట్ తీసుకున్నాను. ఇక బబ్లీ గమ్ ఒకటి, సెంటర్ ఫ్రెష్ ఒకటి అయితే తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి వ్రాపర్స్ అవి ఒకటి, తర్వాత ఇవి ఆ నిమ్మ తొనలు లెక్క ఆరెంజ్ తొనలు ఉంటాయి అవి, తర్వాత ఓరియో బిస్కెట్లు, పార్లేజీ బిస్కెట్లు, తర్వాత పిల్లలు పెయింట్ వేసుకోవటానికి ఒక రెండు మూడు రకాలు అయితే తీసుకున్నాం అనమాట.
ఇదొకటి కచ్చిప్పులు అండి. కచ్చిప్పులు వచ్చేసి ఆరో ఏమో ఉన్నాయి, నూట పదో ఏమో పడినాయి. క్వాలిటీ బాగానే అనిపించింది, అందుకోసం అనేసి తీసుకున్నాము. ఇక ఇది వచ్చేసి నేను కాస్ట్ అయితే ఎతుకుతున్నాను కానీ తర్వాత కనిపించింది అనమాట. ఇక ఇది ఒకటి రా ఇత్తడి ప్లేటు, ఇత్తడి గిన్నె అయితే తీసుకున్నాను. ఇవే నాకు రెండు వందల యాభై దాకా రెండు కలిపి పడ్డాయి. కొంచెం కొంచెంగా తీసుకోవటం స్టార్ట్ చేసుకున్నాను. ఒకేసారి పెద్ద పెద్దవి అంటే మన వల్ల కాదు, బుడ్డ బుడ్డవి ఉన్నా కొంచెం వీడియోస్ పరంగా బెటర్గా ఉంటుంది కదా. ఇక పార్లేజీ ఒకటి.